జై భారత్ అయోధ్యరాజు తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం అంటే ఏంటి? స్వతంత్రం మనకి సంపూర్ణమైన స్వతంత్రం మనకు అందిందా? గత యాభై అరవై సంవత్సరాలు చూసుకున్నట్లయితే కనుక విదేశీ భావజాలంతో పనిచేసిన ప్రభుత్వాలు, అలాగే ఏదైతే విదేశీ మూలాలు ఉన్నాయో వాటిని నిర్మూలించకుండా వాటిల్ని పట్టుకుని వేలాడుతూ వాటిల్ని ఈ తరాలకి చూపిస్తూ భారతదేశానికి ఈనాటికి కూడా బ్రిటిష్ భావాలతోటి అనేక మంది మాట్లాడుతున్నారు. అనేకమైనటువంటి బ్రిటిష్ వాళ్ళు చేప అనేక చిచ్చులు పెట్టి ఇక్కడ కులాలుగా మతాలుగా ఎడగొట్టి ప్రాంతాలుగా ఎడగొట్టి ఇక్కడ ఒక చిచ్చుని రగిల్చిపోయినప్పుడు ఆ చిచ్చుల్ని ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా పెద్ద చేసి ఇంకా అనేక రకాల సమస్యలు సృష్టించి యాభై సంవత్సరాలు దాని ఇష్టం వచ్చినట్టు పాలన చేసి దేశాన్ని ఫస్ట్ పట్టించిందనే దాంట్లో ఎలాంటి సందేహము లేదు. స్వతంత్రం అంటే ఏంటి? మన యొక్క పూర్తిగా మనకి ఏదైతే పూర్ణ వైభవం ఉన్నదో వైభవాన్ని మనం సాధించుకున్న రోజునే పూర్తి స్వతంత్రం వచ్చినట్టు ఉంటుంది. సంపూర్ణ స్వతంత్రము ఇప్పటికి ఇంకా రాలేదు, మనకి ఇంకా మీరు తెలుసుకోలేదు. అనేక రకాల సమస్యలతోటి వాళ్ళు పెట్టినటువంటి అనేక చిచ్చులు ఇంకా ఉన్నాయి. వీటిని అన్నింటిని నిర్మూలించినప్పుడు మాత్రమే సంపూర్ణ స్వతంత్రాన్ని మనం పొందినట్టు అవుతుంది. ఈనాడు భారతీయుడిగా, ఒక దేశభక్తుడిగా ఈ దేశ మూలాలని, ఈ దేశ సంపదని, దేశ సంస్కృతిని పెంపొందించుకుని పెంపొందించాలనే ఆలోచనతోటి పాలన సాగిస్తూ గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోదీ గారు ఎంత కష్టపడుతున్నారనేది ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇప్పుడిప్పుడే మనకి తెలుస్తుంది. అలాగే ఇటీవల రాష్ట్రీయ స్వయంసేవక సంఘ అఖిల భారత సర్సంఘచాలక్ మోహన్ భగవత్జీ మాట్లాడుతూ, స్వతంత్రం అనేది స్వాభిమానం, విదేశీ భావజాలాన్ని పోగొట్టుకుని స్వాభిమానంతో ప్రతి వ్యక్తి జీవించిన రోజున మాత్రమే సంపూర్ణ స్వతంత్రం అవుతుందనేది చెప్పారు. ఖచ్చితంగా ఈనాడు రామ మందిర నిర్మాణం చేసుకోవటంలో కానివ్వండి, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయటంలో కానివ్వండి, ఇలాగా అనేక రకాలు మన మూలాలన్నింటినీ కూడా తిరిగి పునర్నిర్మాణం చేసేటువంటి భాగం చేసే పని ఏదైతే ఉన్నదో ఇదన్నీ కూడా మనకి నిజమైన స్వతంత్రాన్ని సూచిస్తున్నటువంటి సంఘటనలు. దీనికి ఈనాటికి కూడా కాంగ్రెస్ నాయకులు ప్రజలు దూరంగా పెట్టినప్పటికైనా సరే కాంగ్రెస్ గతం నుంచి ఏం చేసింది, నెహ్రూ దగ్గర నుంచి ఏం చేసింది అనేది ఈనాడు ప్రతి యువతి యువకులకు కూడా గూగుల్లోకి వెళ్తే తెలిసే పరిస్థితి వచ్చినప్పటికీ ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఇంకా విదేశీ భావజాలంతో పనిచేస్తున్నారనే దాంట్లో పనిచేస్తున్నారు అంటే ఏమాత్రం కూడా వాళ్ళకి ఈ దేశం మీద ప్రేమ లేదు, ప్రజలకు తెలిసినప్పటికైనా వీళ్ళకి సిగ్గు లేదు. అంత కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. నేను ఈ రోజున చెబుతున్నాను, కాంగ్రెస్ పార్టీ ఈ రకమైన కమ్యూనిస్టుల్ని ప్రపంచంలోనే ఆమడ దూరం కనపడకుండా పారదోలినటువంటి సంఘటన మనం చూశాం. భారతదేశంలో అయితే కనుమరుగైపోయినట్టే. కాబట్టి ఇప్పటికీ కూడా వీళ్ళు వీళ్ళలో మార్పు రాలేదు. అలాగే కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళలో కనీసం వీళ్ళు చేసినటువంటి దౌర్భాగ్య రాజకీయాలు, వీళ్ళు చేసినటువంటి కుల రాజకీయాలు, వీళ్ళు చేసినటువంటి మత రాజకీయాలు ఇవన్నిటిని కూడా వల్ల ఎంత నష్టపోయారనేది, ఈ దేశాన్ని ఎంత నష్టపరిచారనేది, వీళ్ళు ఎంత నష్టపోయారనేది ఇప్పటికీ కూడా వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు. బాలాసాహెబ్ బాబు సాహెబ్ బాబు రాజ బాబు డాక్టరు భీమరావు అంబేద్కర్జీ మాట్లాడుతూ పార్లమెంట్లో రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టినప్పుడు ఒక డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా వారు ఆ యొక్క ప్రతిని పట్టుకెళ్ళి ఆ పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు ఆయన మాట్లాడుతూ, ఇందులో నాకు ఎలాంటి ప్రమేయమతే లేదు, నా ప్రమేయంతో ఇది జరగలేదు, నిజంకి నాకే కనుక ఖచ్చితంగా ఈ యొక్క రాజ్యాంగం అయితే నేనైతే తగలబెట్టి పడేస్తాను అనేటువంటిది కూడా వారు చెప్పడం జరిగింది. మొట్టమొదటి రాజ్యాంగం నేనే తగలబెడతాను అనేటువంటి పద్ధతిలో వారు మాట్లాడటం కూడా జరిగింది. త్రీ సెవెంటీ ఆర్టికల్ని ఆయన వ్యతిరేకించారు ఆ రోజున. రిజర్వేషన్ అనేది పది సంవత్సరాలు మించి ఉండకూడదని చెప్పారు ఆయన ఖచ్చితంగా. ఈ దేశంలో విదేశీ మత సంస్థలు ఈ దేశాన్ని నుంచి తరిమి కొట్టవలసిన అవసరం ఉందని కూడా చెప్పారు. ఇలాగా ఏవైతే మామూలుగా దేశ విభజన జరిగింది అనుకోవటానికి లేదు, ఇక్కడ దేశ విభజన జరగలేదు అని చెప్పారు ఆయన. దేశ విభజన మత ప్రాతిపదికన జరిగినది జరిగింది అంటే పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ముస్లిము లాస్ట్ మనిషి వరకు ఇక్కడి నుంచి బయటికి పాకిస్తాన్ వెళ్ళే వరకు ఇది విభజన జరిగినట్టు కాదు. అక్కడ ఉన్నటువంటి హిందూ ప్రతి లాస్ట్ వరకు, ఆ ప్రతి లాస్ట్ వ్యక్తి వరకు భారతదేశంలోకి వచ్చే వరకు ఇది విభజన జరిగిన జరిగినట్టు కాదు అని చెప్పేసి ఆయన స్పష్టంగా పార్లమెంట్లో చెప్పడం జరిగింది. హిందూ మతం మీద ఆయనకి ఇష్టము లేనప్పుడు, ఆయన మతం మారాలనుకున్నప్పుడు ఈ క్రైస్తవ ముస్లిం మతాలు వారిని వెంటాడటం జరిగింది. మా మతం తీసుకోమని, మా మతం తీసుకోమని ఆయన చెప్పారు. ఒక మతం ఇస్లాం మతం నేను స్వీకరించినట్లయితే నేను మక్కా వైపు చూడాలి, అలాగే క్రైస్తవ మతం స్వీకరించినట్లయితే నేను బెత్లెహేం వైపు చూడాలి. అది కాబట్టి నాకు అవసరమా? నా దేశంలో పుట్టినటువంటి బౌద్ధ మతం ఏదైతే ఉన్నదో అది నేను స్వీకరిస్తాను. నా దేశ సంస్కృతి, నా దేశ సంపద నాకు ముఖ్యము అని చెప్పేసి ఆ రోజున ఒక కథ చెప్పారు వీళ్ళకి. ఒక బహిరంగ సభలో ఒక మంత్రగాడు వస్తాడు. ఆ మంత్రగాడు వచ్చి వాడు గ్రామంలో ఒక గ్రామంలో ఒక సెంటర్ గ్రామంలో ఒక సెంటర్లో నాలుగు రోడ్ల సెంటర్లో ఒక ముగ్గేసి అక్కడ ఒక పద్దం వేసి అక్కడ కూర్చుని అందరినీ అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ చెబుతాడు. అక్కడ పళ్ళెం పెట్టుకుని పళ్ళెం నిండా నీళ్లు పోసి అక్కడ కూర్చుని ఆ మంత్రగాడు చెబుతూ ఉంటాడు.
ఏమని చెబుతాడు ఈ మంత్రగాడు అంటే, మీరు వచ్చి నేను చెప్పిన మంత్రం జపించినట్లయితే ఇదిగో ఈ పళ్ళులో ఉన్నటువంటి నీళ్ళన్నీ బంగారం అయిపోతుంది, నేను ఏదైతే మంత్రం చెబుతానో ఆ మంత్రం మీరు పఠిస్తే ఇది జరుగుతుంది అని చెప్పారు. అలా జరిగినప్పుడు ఖచ్చితంగా ఈ పళ్ళులో ఉన్న నీళ్ళన్నీ కూడా బంగారంగా మారుతాయి అని చెప్పి వారు చెప్పటం జరుగుతుంది, ఆ మంత్రగాడు చెప్పటం జరుగుతుంది. అలా జరిగిన అలాగా వెళ్ళినటువంటి వాళ్ళందరికీ ఒక ఇరవై రూపాయలు ఫీజు పెట్టి ఈ మంత్రం చెబుతాను, నేను చెప్పిన మంత్రాన్ని మీరు జపించేటప్పుడు, ఆ మంత్ర ఉచ్చారణ చేసేటప్పుడు కోతి దృష్టిలోకి రాకూడదు, కోతి దృష్టిలోకి వస్తే కనుక ఈ మంత్రం మీకు ఉపయోగ ఈ బంగారం అవదు అని చెప్పేసి చెవిలో చెబుతాడు. అదే రకంగా వీళ్ళు కూర్చుంటారు, వీళ్ళు స్నానం చేసి వస్తారు, వాళ్ళకి పరీక్ష పెడతాడు, ఆ పరీక్ష ప్రకారం కూర్చుంటారు. అక్కడ మామూలుగా ఆ కార్యక్రమం ఆ చెవిలో మంత్రం చెబుతాడు. ఆ మంత్రాన్ని ఖచ్చితంగా వాళ్ళు ఆ మంత్ర జపం చేయటానికి కూర్చుని ఆ ముగ్గులో కూర్చుంటాడు. కూర్చుని మంత్ర జపం చేసేటప్పుడు కోతి గుర్తుకొస్తుంది. ఈ కోతి అనే పదాన్ని ఈ మంత్రగాడు చెప్పకుండా ఉంటే వీడి కోతి అనేది దృష్టిలోకి రాదు. కానీ ఈ మంత్రగాడు ఎప్పుడైతే చెప్పాడో ఆ కోతి దృష్టిలోకి వచ్చింది. ఇది నా దురదృష్టం అని చెప్పాడు, లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈ రకంగా ఆ మంత్రగాడు పూర్తిగా గ్రామస్తులందరి దగ్గర డబ్బులు పోజేసుకుని మూట కట్టుకుని వెళ్ళిపోతాడు. ఎవరికి ఆ పళ్ళెంలో నీళ్లే ఉంటాయి, అక్కడ ఎవరికి బంగారం కాలేదు. అలాగ ఉంటుంది. ఈ విదేశీ మత సంస్థలు వచ్చి ఈ రకంగా ఇది జరుగుతుంది అది జరుగుతుందని మంత్రగాళ్ళలాగా వీళ్ళు వ్యవహరిస్తారు. దాన్ని ఖచ్చితంగా మీరు గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి భారతదేశ యొక్క సంస్కృతి కన్నా గొప్ప సంస్కృతి ఎక్కడా లేదు అని చెప్పేసి అన్నాడు అంబేద్కర్ జీ చెప్పారు. కాబట్టి మిత్రులారా, ఈ రకమైనటువంటి పద్ధతిలో కాంగ్రెస్ వాళ్ళు పరిపాలన చేసి ఈ దేశాన్ని భ్రష్టు పట్టించి ఈనాడు ఏదైతే కాంగ్రెస్ నాయకుడు జా ఈ రాహుల్ గాంధీ ఎవడైతే ఉన్నాడో ఈ రాహుల్ గాంధీ అనేవాడు విదేశాల్లో ఉన్నటువంటి ఈ దేశానికి నష్టపరచాలని చూసి అనేక రకాలైనటువంటి విదేశీ శక్తులతోటి కలిసి పనిచేస్తూ రాజ్యాంగాన్ని చేతితోటి పట్టుకుని ఇక్కడ మామూలుగా తిరుగాడుతూ నేను రాజ్యాంగం మీద రాజ్యం మీద దాడి చేస్తాను, కాశ్మీర్ ఎన్నికల్లో ఆ యొక్క పార్టీ అధ్యక్షుడు మల్కే మల్లికార్జున ఖర్గే కానివ్వండి, రాహుల్ గాంధీ కానివ్వండి, మమ్మల్ని ఇక్కడ నెగ్గించండి, మేము భారతదేశం మీద దండయాత్ర చేస్తామన్నారు.
అలాగే ఈనాడు అనేక సభల్లో రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లోనే మీరు మామూలు నేను రాజ్యం మీద దండయాత్ర చేస్తాను, దేని మీద ఏ రాజ్యం మీద దండయాత్ర చేస్తాడు, ఏం మాట్లాడుతున్నాడు, ఖచ్చితంగా ఇతన్ని దేశాన్ని నుంచి బహిష్కరించవలసినటువంటి అవసరం ఉన్నది. పాకిస్తాన్ తోటి కలిసి దండయాత్ర చేస్తావా, బంగ్లాదేశ్ తోటి కలిసి దండయాత్ర చేస్తావా, లేకపోతే చైనా తోటి కలిసి దండయాత్ర చేస్తావా, లేకపోతే అమెరికా పోయి జార్జ్ సోరోస్ తోటి కలిసి దండయాత్ర చేస్తావా? ఇవన్నీ కూడా ఈ రాహుల్ గాంధీ కూసే పిచ్చకోతలో ఈ కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి యొక్క చీడగా తయారైంది. దీన్ని ఎక్కడ కూడా కనుచూపు మేర లేకుండా భూస్థాపితం చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశంలో అనేక మంది మేధావులు, అనేక మంది మత విద్రోహ శక్తి మత శక్తులు ఇక్కడ ఈ దేశం పైన, ఈ దేశంలో ఒక అలజడి తీసుకురావటం, ఈ దేశాన్ని నష్టపరచడం కోసం అనేక ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఈ జార్జ్ సోరోస్ లాంటి వాడితోటి కలిసి పనిచేసేటువంటి వాళ్ళు, విదేశీ శక్తులతోటి కలిసి పనిచేసేటువంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా కనిపెట్టవలసిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉన్నది. వీళ్ళందరిపైన కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా రాహుల్ గాంధీని ఈ దేశం నుంచి బహిష్కరించాలని చెప్పేసి ఇప్పుడు ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కోరుతూ, ప్రజల్ని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.